ఎవరెవరికి రాలేదు? ఓ డాక్టర్ గారు చెప్పారు, పిచ్చ మాట అండి, వాళ్ళకి వచ్చింది వీళ్ళకి రాలేదు అనుకుంటున్నాం, అందరికి వచ్చి వెళ్ళిపోయింది అది. అయ్యి ఎవరు పోయారు? ఎవడు భయంగా ఉన్నాడు వాడు పోయాడు. కోవిడ్ వచ్చినాడు పోలే, ఎవడికి భయం ఉందో వాడు పోయాడు. ఓ తల్లి చాలా బాధపడింది. నేను ఫోన్ చేస్తే తెలియదు కదా, నేను ఆ రూట్లో వెళ్తూ ఏమ్మా శంకర్ ఉన్నాడా అని ఏదో పేరు అడిగితే ఏడుస్తూ చెప్పింది, ఆయన పోయారండి, కోవిడ్ వచ్చింది, ఎంత బతిమాలేనో ఎన్ని చెప్పానో భయంతో చనిపోయారండి, చిన్ని పాపండి. ఎంత దుర్మార్గం కదా. వాడికి భార్య పిల్లలు గుర్తురాలే, భయం భయం భయం. ఏంటా భయం? నేను దిక్కుమాలి నేను. ఈ భయం లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ ఉన్నారు. అందుకే మిమ్మల్ని మగాలే మీరు మీరే కొట్టుకొని చెప్పట్లు, నేను ఒకటే కొడితే సరిపోదు. అయితే మీరు ఇక్కడ ఈ సంఘటన జరిగిన సంఘటన వల్ల సమైక్యత వచ్చింది. దీన్ని మీరు కొనసాగించడం అంటే ఏమిటి? వారానికి ఒక రోజు కూర్చోవడం, అలాగే కొనేటప్పుడు ఒక ప్రతిజ్ఞాపూర్వకంగా కొనడం, ఎక్కడ కొనడం, ఎక్కడ తినడం, ఇది కొంచెం ఉండాలి. అమ్మడం ఎక్కడ, ఇది కూడా ఉండాలి. రాజమండ్రిలో మన కార్యకర్త చెప్తాడు, మా ఏరియాలో మేము మైనార్టీలు అయిపోయాం. ఎందుకు అంటే ఇల్లు అమ్మేటప్పుడు మనోడు ఎవరు డబ్బులు ఎక్కువ ఇస్తాడు అమ్మేస్తాడు కదా. కడపలో కూడా అదే పరిస్థితి, కడపలో కూడా అదే పరిస్థితి. కాబట్టి అది కడప నుంచి మన గడపలోకి రాకుండా మన దేశాన్ని మన ధర్మాన్ని రక్షించుకోవాలంటే మనం మెజార్టీగా ఉండాలి, మనం బలంగా ఉండాలి. నామమాత్రంగా మెజార్టీకి ఎవరికి ఉపకారం? ఎవరికి ఎవరికి ఎవరు ప్రతి ఓడు ఒక పార్టీ యాంగిల్లో, కులం యాంగిల్లో, ప్రాంతం యాంగిల్లో, భాష యాంగిల్లో పోతే వాడు చక్కగా డెబ్బై రెండు ఏంజల్స్ వస్తాయని ఆడు వేసుకుంటూ పోతాడు. ఆడి తప్పేం లేదు, వాడిది మూర్ఖ సిద్ధాంతమైనా వాడు ఒక ఫామ్ డిటర్మినేషన్ ఉంది. మనది ఎంత గొప్ప సిద్ధాంతం అయితే ఏమిటి? అందుకని మనం సమైక్యంగా ఉందాం, సమత భావనతో ఉందాం, సమిష్టిగా ఉందాం. ఒక పిలిపిస్తే రాగలిగేలా ఉండాలి, సాధించగలిగేలా ఉండాలి, దృఢంగా ఉండాలి. ఎవడికి కోవిడ్ వచ్చింది? బలహీనంగా ఉంటే. ఎవడు కోవిడ్తో పోయాడు? భయం ఉంటే. కాబట్టి మనకి భయం వద్దు, బలహీనత వద్దు, మనకు ఉండవలసింది బలము. ఏమిటి ఆ బలము? ఈ ఒక్క ముక్క వినండి, ఒక్కసారి మంత్రం చెప్పండి, నమస్కారం మంత్రం పెట్టండి తల్లి. అమ్మ ఒక్కసారి నమస్కారం మంత్రం. సర్వమంగళ మాంగళ్యే ఆహా, అసలు ఈ తల్లులు ఉండగా తల్లిని కీర్తిస్తుంది, ఎంత బాగుంది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఇప్పుడు ఏ గుళ్ళో ఉన్నాం మనం? అమ్మవారి దగ్గర ఉన్నావా? ఈ అమ్మ దగ్గర ఉన్నావా? కాబట్టి అమ్మ యొక్క ఆశీస్సులు మనం పొందాలంటే ఇదే మనం కోరవలసింది. ఏమిటి అమ్మవారు ఏమిటి? సర్వమంగళ మాంగళ్యే, ఆవిడ శివే సర్వార్థ సాధకే, అన్ని కార్యాలు అయ్యేలా చేస్తుంది, అన్ని మంగళాలు ప్రసాదిస్తుంది. శివే సర్వార్థ సాధకే. అటువంటి తల్లికి శరణ్యే త్రయంబకే దేవి నారాయణి, అటువంటి తల్లి ఓ నారాయణి నీకు నమస్కారం అన్నాం. కాబట్టి మనం ఆరు రకాల బలాలు సంపాదిస్తేనే ఈ మనుగడ ఉంటుంది, జాతి మనుగడ ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. ఏమిటా బలాలు? వేళ్ళు ఒకటి తెరుస్తూ చెప్పండి. శారీరక బలం, మానసిక బలం, ఆర్థిక బలం, సామాజిక బలం, ఆధ్యాత్మిక బలం, రాజకీయ బలం. ఆరు బలాలుంటే నీకు నీ గలం చిట్ట చివరి వస్తుంది ఫలం. లేకపోతే కనీసం నిన్ను దీనికి కూడా మలానికి కూడా పోనివ్వరు. ఎందుకంటే లక్షల మంది హిందువుల్ని మనం కోల్పోయాం. నన్ను మనం అందరం ఒక్క నిమిషం అయ్యే మనం అందరం కలిసి ఉండడం వలన ఎటువంటి నష్టాలు రాకుండా మనం అంటే ఎదుటి వాళ్ళకి ఆలోచన కూడా రాకూడదు. మనం బలం ఉంటే చాలు, మనం బలం ఉంటే చాలు, మనం బలం ఉంటే చాలు. ఎవరితోనూ మనం గొడవకి వెళ్ళడానికి కాదు. మనం ఆరోగ్యంగా ఉండడం అంటే ఏంటి? ఎవరితో గొడవ పెట్టుకున్నామనా? మనం ఇంటికి తాళం వేసాం, మంచి ఐరన్ డోర్ పెట్టుకున్నాం అంటే దాని అర్థం దొంగోడికి హట్ చేయడానికా? దొంగోడు హట్ అయితే వాడి వారి కర్మ. మన ఇల్లు మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి కదా. సేమ్ అప్లికబుల్ టు ధర్మ. కాబట్టి మనం బలంగా ఉండాలా వద్దా? బలంగా ఉండాలంటే జ్ఞానం ఉండాలిగా. ఏమిటా జ్ఞానం? జరిగింది ఏంటి, జరగాల్సింది ఏంటి, జరగబోయేది ఏంటి? నువ్వు జరిగిన దాన్ని గుర్తుపెట్టుకోలేదనుకో, జరగబోయేది అదే జరుగుద్ది మళ్ళీ. ఒకసారి జరిగింది వారి తప్పు అనుకుందాం. డెబ్బై ఏళ్ళ నుంచి వెయ్యేళ్ళ నుంచి జరిగిన నువ్వు మారకపోతే ఇంకేమనాలి? మన బాలరాజు అనాలా వద్దా? అందుకని బాలరాజు ఎవరైనా ఉంటే మారండి, మన వాళ్ళని ఎక్స్ప్లెయిన్ చేయండి, ఎడ్యుకేట్ చేయండి, ప్రతిజ్ఞ చేయండి. ఒకసారి హిందువుగా జన్మించిన నేను, హిందువుగా జీవిస్తున్న నేను హిందూగానే జీవిస్తా, హిందూగానే మరణిస్తా. హిందువుల వద్దే కొంటా, హిందువుల దగ్గరే తింటా, హిందువుల్లాగే ఉంటాం. ఎంత చక్కగా ప్రతిజ్ఞ చేస్తే మా రవి అటే ఉన్నాడు, అసలు చెప్పనే లేదు. వాడి కోసం మరోసారి ప్రతిజ్ఞ తిరుగుతాడేమో చాలా చూశాను. అల్లూరి సీతారామరాజు సినిమాలో స్వామి తెలుసు కదా, ఇంకా అటే ఉన్నాడు, తిప్పనే చెప్పలేదు తిప్పడం.
మీరు ముందుకు రండి మా తమ్ముడు, ఇద్దరు వెనక్కి రండి, నలుగురు వెనక్కి రండి.
ఓన్లీ వాడి కోసం మరి ఏం చేద్దామని, వడపత్తులు అలాగే ఉంటారు, ఏం చేస్తామని.
రాజన్న వెనక్కి రా. మహిళామూర్తులు కూర్చోండి, మీరు కొద్దిగా వెనక్కి రండి,
నన్ను కొంచెం జరగండి, ఏం కాదు, తల్లులు కూర్చుంటారు.
ముందుకు రండి.
ఏ అందరూ అక్కలే, ఏ కూర్చోరు,
పర్లేదు స్వామి, మీరు ఈ పక్క వచ్చేయండి స్వామి.
ఏముంది ఈ అయ్యప్పలు ఇటు వస్తాయి. హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. రెండు చేతులు మరొక్కసారి చేతి పైకి గట్టిగా చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. నన్ను అలాగే నాన్న నాన్న మనం అందరం భరతమాత పిల్లలం, మనం అంద తల్లులు. నాన్న ఒకసారి గట్టిగా జై శ్రీరామ్. కాసేపు సావధానంగా సైలెంట్ గా ఉండండి, కూర్చునే వాళ్ళు కూర్చోండి. నాన్న ఒక్క రెండు నిమిషాలు అల్లరి చేయకండి.
Phone silent.
నాన్న నాన్న ఐదు నిమిషాలు అయ్యప్ప జై శ్రీరామ్. నాన్న మన తల్లుల్ని మనం గౌరవించుకోవాలి. సార్ వారు పిలుస్తున్నారు, వారు పిలుస్తున్నారు.
కొంచెం ముందుకు పోను. పోలీసు వాళ్ళు అయిపోయింది కదా, వాళ్ళు వెళ్ళిపోవాలి. మనం మాట్లాడుకుంటే ఏం అవుతుంది? మనం వెళ్ళిపోమని చెప్పు. మనం ఇటు నుంచి ఏం చేయం కదా, వాళ్ళు వెళ్ళిపోమను. మన మీద మాట్లాడుకునేది ఉంటుంది. హిందూ ధర్మం గురించి మాట్లాడుకునేది.